నీ సహజ స్థితిలో ఉండు అని డేవిడ్ గాడ్మెన్ రమణ మహర్షి చెప్పిన రకరకాల విషయాల్ని క్రోనలాజికల్ ఆర్డర్లో పెట్టి ఇంగ్లీష్లో ప్రింట్ చేశారు 96లో.
ఓకే.
ఆ తర్వాత చాలాసార్లు ముద్రణకు నోచుకొని ఇప్పుడు మన చేతిలో ఉంది తెలుగులో.
ఓ సూపర్.
సో ఇది ఫస్ట్ రమణాశ్రమం వాళ్ళు ప్రింట్ చేశారు, ఆ తర్వాత రమణ కేంద్రం వాళ్ళు ఇప్పుడు దాన్ని ముద్రిస్తున్నారు. అన్ని వాళ్ళవే, బట్ ఇది ఎక్స్క్లూజివ్గా బుక్ విభాగం అనమాట.
అది ఇంగ్లీష్ అతను రాసిండా?
ఇంగ్లీష్ అతను రాశాడు, తెలుగులో డేవిడ్ గాడ్మెన్ చాలా రాశాడు.
దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి.
అతను మౌనంగా ఇప్పుడు ఉన్నాడు అతను ఇంకా
ఓకే. ఇక్కడ ఉన్నాడా? ఓహో,
గంగమ్మ వీళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు.
ఇప్పుడు అరుణాచలంలో ఉన్నాడా? మనం కలవచ్చా?
సైలెన్స్ మాట్లాడు, కలవచ్చు, ఎవరైనా కలవచ్చు, but you won't speak.
Oh
So అతను కొన్ని విషయాలు ఇందులో చెప్పాడు.
ఓకే.
ఒక విషయం ఏంటంటే, ఏదో ఉంది ఆధ్యాత్మికత అన్నదే చాలామందికి మోటివేషన్.
అవును, ఒక అద్భుతం అని.
అట్లాంటి వాళ్ళంతా గొప్ప గొప్ప ఫిలాసఫీలు, గొప్ప గొప్ప మాటలు, గొప్ప గొప్ప థియరీలు చెప్పారు. ఈ భూమి మీద రమణ మహర్షి ఒక్కడే అసలు ఉన్నది ఉన్నది చూశాడు. అంతే, ఉన్నది చూశాడు కాబట్టి నో ఎగ్జైట్మెంట్. అందుకని ఉన్నదే చెప్పాడు కాబట్టి ఎవరికి మిస్కాన్సెప్షన్స్ వెళ్తలేవు. ఒకడికి రమణ మహర్షిని పట్టుకున్న తర్వాత ఆత్మజ్ఞానం కలగకపోయినా, వాడెవరో వాడికి తెలియపోయినా ఆందోళన అయితే కాదు. నేను ఏదో మిస్ అయిన భావన అన్నట్టు ఏముండదు, మిస్లీడ్ కాడు.
మిస్లీడ్ కాడు.
అట్లీస్ట్ ఉన్న చోట వాడు హాయిగా ఉంటాడు. So the most honest master ఎవడు ఉన్నాడంటే భగవాన్.
అచ్చా.
దానికి కారణం ఏంది? అసలు ఇంత బుక్లో ఎక్కడ అభూత కల్పన లేదు. అంటే నువ్వు ఏదో చేయాలి, అది ఉంటుంది, ఇది ఉంటుంది, ఇది ఉంటుంది, ఇది ఉంటుంది, మత గ్రంథాల్లో ఉంటుంది కదా, నువ్వు ఇది చేస్తే అదైతే అది చేస్తుంది. అసలు ఇందులో ఏమంటున్నాడంటే
సాధన లేదా?
లేదు. That is the whole point. దీంట్లో సాధన లేదు. ఎందుకు లేదంటుండే తెలుసా?
ఓకే.
నువ్వు చేరుకునే ప్రదేశమే లేదు. నీవు నీ స్థితికి భిన్నంగా ఉండాలంటే సాధన చేయాలి. నువ్వు నీలా ఉండటానికి సాధన ఎందుకు?
అవును.
ఇప్పుడు ఈ శివ సన్నిధిలో మనం ఉన్నామన్న భావన నీకుందా? ఒక ఉంది కదా థాట్. అలాగే నువ్వు మాట మాట తలుచుకోవడం లేదుగా ఇక్కడ ఎవరు.
లేదు.
అట్లా ఈ విశ్వంలో నీవు ఉన్నావని ఎందుకు అనుకోవాలి? సో సింపుల్ యార్ అసలు. అంటే రమణ మహర్షి ఎంత బ్రూటల్గా చెప్పాడంటే, ఒకటి చెప్తాడు, మీరు చెప్పినంత అర్థమైనట్టే ఉంది, కానీ ఏమి లేదు, కాసేపు చూడు దాన్ని, తొందర ఎందుకు అంటే ఇప్పుడే అర్థమైపోవాలా. ఇంకోటి, ఏదైతే నీవు అయి ఉన్నావో అది ఎప్పుడు తెలిస్తే ఏమి, రేపు తెలిస్తే ఏమి. నువ్వు కాని దానికోసమైతే ప్రయత్నం. ఇప్పుడు ఐఏఎస్ ఎగ్జామ్ అయిపోతుందంటే నువ్వు తొందరపడాలి, కానీ నువ్వు ఉన్న చోటే ఉండటానికి తొందర ఎందుకు, లేట్ ఎందుకు? అటువంటి అంటే కాలమే పడిపోతుంది.
అంటే ఇది క్వశ్చన్ ఆన్సర్స్ టైపా బుక్?
ఇదంతా క్వశ్చన్ ఆన్సర్స్. ఇందులో ఆయన డేవిడ్ గాడ్మన్ చెప్తాడు, రమణ మహర్షి డైరెక్ట్ ఎవరెవరో అడిగిన వాటికి అప్పుడు ఉన్న వాళ్ళు ఇంగ్లీష్లో నోట్స్ రాసుకొని తయారు చేసుకున్నారు.
అంటే ఎవరు ఎవరు అడిగిన? ఓకే.
అదంతా సేకరించి ఒక పద్ధతిలో రమణ మహర్షి గురించి డేవిడ్ గాడ్మన్ చెప్తాడు. అంటే రైట్ అబ్జర్వేషన్. అదేంటంటే, ఆయన నేరుగా సత్యము చెప్పినవి కొన్ని ఉన్నాయి. కొన్నిసార్లు ఆయన చెప్పింది అర్థం కాని కారణంగా ఆయన తన స్థాయి నుంచి కిందికి వచ్చి చిన్న చిన్న కథల రూపంలో చెప్పినవి కొన్ని ఉన్నాయి. అయినా అర్థం కాని వాళ్ళకి ఇంకా రమణ మహర్షి స్థితి ఎలాగూ పోదు కాబట్టి నీకోసం, నిన్ను స్వాంతనపరచడం కోసం కొన్ని మాటలు చెప్పాడు.
ఓకే.
దానికి సత్యానికి సత్యదూరం అది.
హ్మ్.
ఇట్లా చేస్తే ఓకేనా అంటే అట్లీస్ట్ నేను సరే అంటే వాడి మనసు స్థిమిత పడుతుంది. ఆ తర్వాత వాడు స్థిమిత పడితే అప్పుడు నేను చెప్పేది వినే వాడికి అవకాశం వస్తుంది.
హ్మ్.
అందుకని అవును అట్లా కానీ లేకుండా అట్లా చెప్పాడు.
ఓకే.
అందుకని మనం నేను ఎప్పుడు చెప్తా ఉంటా, రమణ మహర్షి టీచింగ్ డైరెక్ట్గా తీసుకోవడానికి లేదు. ఎవరికి చెప్పాడు, ఏ కాంటెక్స్ట్లో చెప్పాడు తెలుసుకోకపోతే సంకన అయిపోతాం.
ఓహ్! ఓహ్! మళ్ళా మిస్లీడ్ అయ్యే ఛాన్స్ ఉంటది.
ఫస్ట్ 5-6 పేజీలు ఉన్నది రమణ మహర్షి చెప్పిన అబ్సల్యూట్ ట్రూత్.
హ్మ్.
ఆ తర్వాత తర్వాత మెల్లగా సందర్భాన్ని బట్టి, మనిషిని బట్టి, ఇప్పుడు ఎవడో ఏదో ప్రశ్న అడుగుతాడు కాబట్టి దాన్ని బట్టి చెప్పవలసి వచ్చింది.
ఓకే.
ప్రశ్న సరిగ్గా అడిగితే జవాబు ఒక లైన్, వన్ లైన్. ఇందులో ఏమంటాడంటే, నీవు నీ విషయము అంతే. ఏదో ఒక చిన్న కథ చెప్పాడు రమణ మహర్షి. చిన్న కథ మనందరూ తెలిసిందే.
హ్మ్.
మొత్తం 10 మంది బయలుదేరారు, నది దాటారు. నదిలో ఆల్మోస్ట్ మునిగినట్టు మునిగారు. తీరా లేచిన తర్వాత అరే మనం ఎంతమంది ఉన్నాం, 10 మంది వచ్చాం కదా, లెక్క పెట్టుకుందామని తన్ను వదిలేసి లెక్క పెడుతున్నాడు అనమాట. ఎప్పుడు 9 వస్తున్నారు అంటే ఒకడు తప్పిపోయాడు.
ఓకే. హ్మ్.
అవునరా తప్పిపోయాడు ఒకడు అని వాళ్ళు లెక్క పెట్టాడు. వాడిని వదిలేసి మిగతా వాళ్ళని వాళ్ళు లెక్క పెడుతున్నాడు.
పరమానందే శిష్యులా?
అట్లా ఎప్పుడు ఈ సమస్త విశ్వం నుంచి నిన్ను నువ్వు ఎందుకు పక్కకు జరుపుకుంటున్నావు?
హ్మ్.
నిన్న చెప్పాను కదా, నేనే నేను అంటే అంతా. ఆవిడ అన్నది అంతా అంటే చాలా బాగుంది, నాకు హఠాత్తుగా అర్థమైంది. ఏమర్థమైందో చెప్పు అంటే ఉన్నదంతా నేనే అన్న భావన ఒక ప్రశాంతతనిచ్చింది నాకు. అప్పుడు నేను ఆమెకు చెప్పాను, దాని తర్వాత ఇంకొక లైన్ మీరు అర్థం చేసుకోకపోతే గందరగోళం కూడా వస్తుంది.
నేనే అంత.
ఆహా కరెక్ట్, అంతా నీవే, కానీ ఆ అంతాలో ఈ బిల్డింగ్లు, పైసలు, సక్సెస్ ఫెయిల్యూర్ లేవు.
ఆ!
అవి కలిపావనుకో మళ్ళీ గబ్బులేసిపోతుంది.
హ్మ్.
ఎగ్జిస్టెన్షియల్గా ఏదైతే ఉందో అది నీవు.
హ్మ్.
ఈ ప్రపంచం క్రియేట్ చేసిన ఇదంతా అంబానీ అంటాలియా బిల్డింగ్ నాది అంత అట్లా కుదరదు. గాలి ఆకాశం నీవు కరెక్ట్, అంతేగాని బిల్డింగ్ నీవు కాదు. ఎక్కడో ఉన్న సూర్యుడు నీది ఈ అంతాలో, కానీ పక్కనే ఉన్న బిల్డింగ్ నీది కాదు.
హ్మ్. యాహ్!
అది నువ్వు అర్థం చేసుకుంటేనే అంతా నేను అన్నదానికి ఒక వస్తుంది. ఇందులో అసలు రాత్రి చదివాను, ఇది ఎప్పుడో చదివాను నేను, బట్ రాత్రి ఊరికే మళ్ళీ ఎంత బాగుందో చదవండి అంతా.
హ్మ్.
అంటే ఏమీ లేదు ఇందులో, అదే బ్యూటీ. అక్కడక్కడే చెప్తున్నట్టుంది, చెప్పింది చెప్పినట్టు ఉంటుంది, కానీ నిన్ను మిస్లీడ్ చేయట్లే.
ఉన్నది చూడు. అసలు నీకు ఏ భావము, నీ జీవితం అర్థమైతే ఏ భావం నీకు అన్యముగా ఏది లేదని తెలిసిన తర్వాత, ఇప్పుడు ఉదాహరణకి మన ఇంట్లో ఉన్న వస్తువులు నీవి అని రూఢిగా తెలిసింది కదా, అట్లీస్ట్ ఎప్పుడన్నా ఆశ్చర్యపోతావా చెంబుని చూసి, గ్లాసుని చూసి? జస్ట్ ఊరికి అడుగుతున్నా ఎవరన్నా.
లేదు.
అలాంటప్పుడు ఈ చంద్రుడు, సూర్యుడు, గాలి అంతా నీవే, నీలో దాంట్లో నీవు ఒక భాగము, నీలో అవి ఒక భాగం అని తెలిసినప్పుడు ఎందుకు ఆశ్చర్యపోతావు పౌర్ణమిని చూసి? ఎంత పిచ్చి ఇది!
అంటే అది ఒక ఆస్పిషియస్ డే అని.
ఆశ్చర్యపోవడం ఉండదు.
ఆశ్చర్యపోవడం.
There is no surprise. ఎప్పుడైనా నీ ఫేస్ నువ్వు చూసి, నీ గోరు నువ్వు చూసి ఆశ్చర్యపోతావు? అసలు ఆశ్చర్యమే ఉండదు అసలు. Because నీలో భాగమైన దాని పట్ల నీకు తాదాత్మ్యత ఉండదు, ఆశ్చర్యము ఉండదు, అప్రిసియేషన్ ఉండదు, అభావం ఉంటుంది.
హ్మ్.
ఆ అభావమే రమణ మహర్షి. ఇందులో ఊరికే కొన్ని స్టేట్మెంట్స్ చదువుతాను. నీ విషయము అంతే, నువ్వు విచారంతో దుఃఖంతో ఉండాల్సిన కారణం ఏమీ లేనే లేదు. నువ్వు అనంతుడివిరా డాడీ, నువ్వే పరిమితులను విధించుకొని నేను పరిమితుడిని అయిపోయానని ఏడుస్తున్నావు. ఒకరితో ఉండాలని నువ్వే నిర్ణయించుకొని వాడు నాతో ఉండటం లేదని నువ్వే ఏడుస్తున్నావు. ఎందుకు అనుకున్నావు? ఫస్ట్ అనుకున్నది ఎవడు? నీవే కదా, తీసేసి. ఆ తర్వాత సరి అయిన జ్ఞానం, ఇది నీకోసం రాసిన లైన్.
ఓ.
సరి అయిన జ్ఞానం అంటే, నేను రాత్రి జ్ఞానం అంటే ఏందనుకో, సరి అయిన జ్ఞానము నీకు ఏ కొత్త విషయాన్ని తెలియనియదు, జస్ట్ నీలో ఉన్న అజ్ఞానాన్ని తీసేస్తుంది.
హ్మ్. ఓకే. అజ్ఞానాన్ని తీసేస్తుంది అంటే అంటే
నీ తత్వానికి సంతోషాన్ని కొత్తగా చేర్చదు, ఏది కొత్తగా చేర్చదు, నీ అసలు తత్వం ఏందో తెలియజేస్తుంది.
హ్మ్.
అదే నిత్యము, అదే అవ్యయము. తర్వాత ఇంకొకటి, ప్రపంచమంతా ఈ అజ్ఞానంలో ఎందుకు మునిగిపోయి ఉంది? రమణ మహర్షి చెప్తున్నా, నీ సంగతి నువ్వు చూసుకో,
అన్నీ పంచలే,
ప్రపంచ సంగతి ప్రపంచానికి వదిలిపెట్టు నాయన.
One liners.
నీ ఆత్మను నువ్వు తెలుసుకో. నువ్వు దేహాన్ని పోయినప్పుడే ప్రపంచం ఉంటుంది, నువ్వు ఆత్మమైనప్పుడు ఉన్నదల్లా ఆత్మనే. నువ్వు ఎవరు ఫస్ట్ అది డిక్లేర్ చేసుకో. శరీరమా అయితే నువ్వు చస్తావు, సఫర్ అవుతావు, దానికి రోగం వస్తుంది, బాధ ఉంటుంది, పో. శరీరము కాదా? అప్పుడు శరీరాలకు సంబంధించిన ఈ లోకమంతా శరీరమే, ఫిజికల్ ఫామే. నీ శరీరం ఉంది కాబట్టి నువ్వు శరీరాన్ని చూస్తున్నావు అంతే. నువ్వు ఎవరైతే దాన్నే చూస్తావు. ఫస్ట్ నీ సంగతి చెప్పు. సరే, వ్యక్తికి అది వర్తిస్తుందేమో, ఇతరుల మాట ఏమిటి, మొదట ఆ పని చేయి, తర్వాత ఆ ప్రశ్న ఉదయిస్తుందేమో చూడండి. అవిద్య ఉన్నదా అంటే ఎవరికి అని.
ఒక్కదాని కూడా ఆన్సర్ చెప్పడు. ప్రశ్నకి ప్రశ్ననే సమాధానం, అంతేనా?
అవిద్య ఉన్నదా అంటే ఎవరికి?
ఇది ఇప్పుడు నా హోల్ ఫిలాసఫీ నేను చెప్తున్న దానికి రమణ మహర్షి చెప్తున్నది ఒకటే. అదేంది ఇప్పుడు అహంకారం ఎట్లా ఉదయించింది అంటే ఆయన ఎంత సింపుల్గా చెప్పాడు చూడు. అసలు అహంకారం అంటూ ఏమీ లేనే లేదు. అది ఉన్నట్లయితే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది.
రెండు నేనులా?
అదే నేను ఇప్పుడు మనం అనుకున్న ప్రాపంచికంగా ఒక నేను వస్తుంది, ఐడెంటిఫికేషన్.
ఉమ్, ఉమ్.
ఆ నేను ఒకటి ఉంది, నీ ఒరిజినల్ నేను ఒకటి ఉంది. రమణ మహర్షి నేనెవరో తెలుసుకుంటే ఈ ప్రాపంచికమైన నేను నీవు కాదని, దీనికి అతీతంగా నిద్రిస్తున్నవాడు ఉన్నాడు, అక్కడ నేను లేదు, ఏమీ లేదు, కులం లేదు, అడేవాడు, అది నేను నిజమైన నీవు అంటే అంతా అని.
అంటే మన జాబ్ డిస్క్రిప్షన్ కాకుండా, అంటే నువ్వు సాధించింది కాకుండా,
అంటే ప్రపంచం ఏ విధంగా నిన్ను గుర్తిస్తుందో అది అబద్ధము.
అది కాకుండా ఉండేది ఎవరు?
ఆ అడవిలో ఎవరున్నా లేకున్నా ఒకడు ఉన్నాడు వాడికి. దీనికి రమణ మహర్షి ఎంత బ్యూటిఫుల్గా చెప్పాడు అంటే, ఇది ఓన్లీ అనుభవం ఉంటేనే ఆ పదం వస్తుంది. ఇది ఆలోచించేవాడు అట్లా చెప్పలేడు, చెప్పలేడు, చెప్పాడు వల్ల కాదు. ఎందుకంటే వాడు ఏదో గొప్ప చెప్పాలి కదా. రమణ మహర్షి ఏం చెప్పాడంటే, నువ్వు ఉంటావు, కానీ అట్లా ఉంటాను ఇట్లా ఉంటాననే ఆలోచన ఉండదు అన్నాడు. ఉండడం ఉంది తప్ప నేనిది నేనది అన్న భావం ఉండదన్న. అది నీ స్థితి ఒరిజినల్. అదంతా వేరే వాళ్ళ వల్లనే వస్తుంది, అంటే అబద్ధపు అయ్యి. అట్లా చూడు అసలు ఎంత బాగుంది అసలు ఇది. మీ ఆత్మజ్ఞానం లేదా నా ఆత్మజ్ఞానం ఇతరులకు సహాయపడుతుందా అని అడిగితే రమణ మహర్షి చెప్పాడు, తప్పకుండా సహాయపడుతుంది. అన్నిటికన్నా గొప్ప సహాయం అదే. అంటే మైండ్ నుంచి ఫ్రీ చేయడమే కదా. సహాయం చేయడానికి ఇతరులు ఎవరైనా ఉంటేగా.
మళ్ళీ పంచ్.
ఆత్మ సాక్షాత్కారం పొందిన వ్యక్తికి ఆత్మను తప్ప దేన్ని చూడు. రకరకాల నగల్లో ఉన్న బంగారం ఎంత అని అంచనా వేసే కంసాలి వాటిలోని బంగారాన్ని తప్ప దేన్ని పట్టించుకోనట్టుగా, నీ మూలంలో ఏదైతే నిన్ను చెడగొడుతుందో అదొక్కటి జరిపేస్తే నీవు నేను ఒకటే. సూపర్ఫిషియల్గా నువ్వు జరుపుతూ పో. ఉదాహరణకి ఒక పెద్ద ఇల్లైనా చిన్న ఇల్లైనా ఆ ఇంట్లో నివసించే ఇద్దరు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుభవించే గాఢ నిద్రా స్థితి ఒకటే. అది చెడిపోతుందేమో దాన్ని సరిచేయి, ఇంటిని సరిచేయి. అంటే ఇప్పుడు నాకు ఇల్లు పెద్దది లేదు కాబట్టి నాకు నిద్ర పట్టట్లేదు, అది అబద్ధం. సో అబద్ధాన్ని ఎంతసేపు సెట్ చేస్తావు? తర్వాత ఇంకొకటి చెప్పాడు లాస్ట్ది, చెట్లు చేమల విషయంలో కూడా అంతేనా? ఇవన్నీ అంటే అసలు నీకు భిన్నంగా ఏదైనా ఉంటే కదా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎందుకు అది సపరేట్ ఉంది అనుకుంటున్నావు అది చెప్పు నాకు. ఆయన అడిగే ప్రశ్న అది. ఇప్పుడు నువ్వు కొన్న ఇల్లు నీలో భాగం అనుకుంటున్నావు, అది కొండ నీలో సపరేట్ చూస్తున్నా అనుకుంటున్నావు, ఎందుకు నీలో భాగం కాదు?
ఇది చాలా అతి సరళమైన. ఇంకొకటి చూద్దాం. కేవలం భావాలను విడిచిపెట్టడం మాత్రమే అయితే అది ఆ సాక్షాత్కారానికి ఒక్క మెట్టు మాత్రమే కాదు. ఏమన్నా భావాలు ఉండొచ్చు, అది భగవంతుని గురించి కావచ్చు, మనిషి గురించి కావచ్చు. సో సాక్షాత్కారం ఎప్పుడు ఉంది. ఏ భావము లేని స్థితి నిజమైన స్థితి అన్నాడు. ఇప్పుడు రమణ మహర్షి ఫోటో చూడండి. ఆయన నవ్విండాడు, చేసిండు, అవన్నీ ఓకే, కానీ ప్రత్యేక భావం అంటూ ఏది ఉండదు. ఇప్పుడు అరుణాచలం వెళ్తున్నాం కాబట్టి భక్తి భావంతో ఉండాలి, ఏదో ఫ్రెండ్ని కలుస్తున్నాం కాబట్టి ఇప్పుడు రౌద్రంలో ఉండాలి, అట్లా ఏ భావం లేదు. You are not neutral.
neutral.
అసలు ఆత్మ సాక్షాత్కారం పొందటం అంటూ ఏ కార్యము లేదన్నాడు.
ఇట్లా
అందరు పడిపోతారు రమణ మహర్షి దగ్గర. ఎందుకో తెలుసా?
పొందడం అనే కార్యం లేదా?
అసలు పొందే ఉన్నది కదా, నువ్వు గుర్తించడమే. మొన్న ఒక టాక్లో అనుకున్నాం కదా, ఉన్నది గుర్తించడం ఆధ్యాత్మికం, లేనిది కోరుకోవడం అంతా ప్రాపంచికం.
అంతే. అవును.
ఉన్నది గుర్తిస్తే అదే ఆనందం, లేనిది కోరుకుంటే వస్తే తాత్కాలిక ఆనందం, పోతే శాశ్వతమైన బాధ. ఎట్లా చూసుకున్నాను. సో ఇది సరదాగా చదవండి,
అంటే ఈజీ తెలుగే ఉంటుందన్న, అర్థమవుతుందా?
తెలుగే ఉంది. అయ్యో చిన్న నీకు ఉత్తనే అర్థమవుతుంది.
అయితే ఓకే.
నీ సహజ స్థితిలో ఉండు. సరే, జవాబులో సారం అర్థం కాకపోతే అట్లీస్ట్ భాషలో తికమకైతే లేదు. Plain speak, pure black and white. అద్భుత
నీ సహజ స్థితిలో ఉండు.
ఉండు.
భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు.
అంటే దానికే మనం తెలంగాణ భాషలో చెప్పుకోవాలంటే నువ్వు పెద్ద పీకేదేమి లేదు ఇక్కడ అంటున్నాడు.
శ్రీరమణ
ఓ నువ్వు గింతంత చేసి అందరూ నన్ను గుర్తించాలనుకుంటున్నావు కదా, అసలు గుర్తింపు లేకపోతే ఏమైపోతారా మీరంతా? గుర్తించే వాళ్ళు లేకపోతే ఏమైపోతారు? ఈ సెలబ్రిటీలు పిచ్చెక్కి చచ్చిపోతారు.
పిల్లలరా మీరు.
అసలు ఎవ్వరు లేడని తెలుసుకుంటే హాయి, మీకు అసలు హాయిగా ఉండాలా, పనికిరాని గుర్తింపు కావాలి. ఇప్పుడు కైకాల సత్యనారాయణ చెప్పాడు చచ్చిపోయకంటే ఒక 5-6 రోజుల ముందు, ఒక 5-6 నెలల ముందు. ఆయన ఎటువంటి వాడు అసలు, ఎంత అద్భుతమైన శరీరం, ఆ మరణించేటప్పుడు ఇట్లా అయిపోయాడు. ఎవరికో చెప్తున్నాడు, ఆయనకు మేకప్ కూడా ఎవరు వేయట్లే, షూట్ చేసుకున్నా ఈయన చెప్పేది అయిపోతే వెళ్ళిపోదామని. అప్పుడు ఆయన ముద్ద ముద్దగా చెప్తాను అనమాట, బాబు బాబు చూస్తారు, బాబు చూస్తారు, అయిపోయిందంతా పోతుంది. అంతా ఉన్నప్పుడు అందరు చూస్తారు, అందరు ఆహా ఓహో అంటారు. ఈ సమయంలో కదరా రావాల్సింది సహాయం. నువ్వు అంత బాగున్నప్పుడు ఎందుకు నీ బోడి, ఇప్పుడు కాళ్ళు నాకు బాగున్నాయి ఎందుకు లేపడం? నిన్ను ఇప్పుడు నీవు పూర్తిగా మంచం మీద పడ్డప్పుడు నీ కోసం ఎవడైతే వస్తాడో వాడు ఒక్కడే నిన్ను గుర్తించాడు, మిగతా వాళ్ళంతా నిన్ను మోసం చేశారు.
ఓకే, అంతే.
Thank you. ఈ బుక్ అట బాగుందట, చదువుదాం మనం, ట్రై చేద్దాం.
బాగుంది కదా, ఉంది.
ఉంది.
మళ్ళీ బాగుందంటే మిస్లీడింగ్. అది ఉంది అంతే.
ఉంది, మనకేదో అర్థమయ్యే అవకాశం ఉంది చదివితే.
నీవే అది, ఆ పుస్తకంలో ఉన్నది నీ గురించే చెప్తున్నాడు.
ఆఫ్ చేసినావా?
Okay, right.
మంచిగా కూర్చొని చెప్పు.
పర్లేదు పర్లేదు.